భార్యాభర్తల బంధం కోసం ప్రార్థన. ముందుగా భార్యాభర్తలు ఏకత్వం కలిగి ఉండాలి. వారిరువురు దేవునిచే సృష్టించబడిన వారు అనే జ్ఞానం కలిగి ఉండాలి. ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనం చూస్తే, కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. వారిరువురిని దేవుడు ఏక శరీరులుగా జతపరిచాడు. కాబట్టి ఏక హృదయం, ఏక మనసు, ఏక ఆత్మగా కలిసి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. వారి మధ్య విభేదాలు తొలగి హృదయాలు ఒకటిగా ఉండాలని ప్రార్థించండి. ప్రేమ పెరగాలని ప్రార్థించండి. 1 కొరింథీయులు 13వ అధ్యాయము 4 నుండి 7 వచనములు. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయచూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకొనును. యోహాన్ 14వ అధ్యాయము 27వ వచనము. శాంతి మీకు అనుగ్రహించు వెళ్ళుచున్నాను, నా శాంతి నేను మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దాంపత్యాన్ని రక్షించమని ప్రార్థించండి. ప్రసంగి 4వ అధ్యాయము 12వ వచనము. ఒంటరియగు ఒకని మీద మరి ఒకడు పడిన యెడల ఇద్దరూ కూడి వాని నెదిరింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా. జ్ఞానం మరియు సరైన నిర్ణయం కొరకు ప్రార్థించండి. యాకోబు 1వ అధ్యాయం 5వ వచనము. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. దేవుడు కేంద్రంగా ఉండే దాంపత్యం కోసం ప్రార్థించండి. కీర్తన 127 1వ వచనము. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడుగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
మా దాంపత్యాలను, మా పిల్లల దాంపత్యాలను ఆశీర్వదించండి. ప్రేమ, ఏకత్వము, శాంతి, అవగాహనతో మా హృదయాలను నింపండి. ప్రతి దుష్టశక్తి నుండి మా వివాహ బంధాన్ని కాపాడండి. ప్రేమ, క్షమతో పరస్పరం ఆదరించే జ్ఞానం మాకు ప్రసాదించండి. కుటుంబంతో కలిసి ప్రార్థించే ప్రార్థన ఆత్మలను ఐక్యపరచండి. మా దాంపత్యాలకు మీరే కేంద్ర బిందువుగా ఉండి ప్రేమను పునరుద్ధరించండి. మా హృదయ గాయములను కట్టండి. మా గృహాలలో శాంతిని నెలకొల్పండి. ఈరోజు నుంచి ఇరువురు కలిసి ప్రార్థించే గృహంగా మా జీవితాలను మార్చమని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.